అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు 18 ఆదివారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. మార్కెట్ ప్రారంభ సమయం ఉదయం 5 గంటలు, ఆక్షన్ ప్రారంభమవుతుంది. ఆరెంజ్ బంతి ఏ గ్రేడ్ కిలో ధర 40 రూపాయలు, బి గ్రేడ్ 30 రూపాయలు. ఎల్లో బంతి ఏ గ్రేడ్ 30 రూపాయలు, బి గ్రేడ్ 20 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి 200 రూపాయలు. వాడామల్లె 40, పన్నీరాకు 50, వైట్ చామంతి 200, మురాబాల్ రోజ్ 150, వెల్వెట్ 40, పింక్ రోజ్ బటన్ 120, ఆచార్య చామంతి 180, కస్తూరి చామంతి 200. కట్ రోజ్ వైట్ 20 పీసుల ధర 80 రూపాయలు. కట్ రోజ్ రెడ్ 20 పీసుల ధర 70 రూపాయలు. ఎల్లో రోజ్ 180, నీల సంపంగి 200. చామంతి ఏ గ్రేడ్ ధర 180, బి గ్రేడ్ ధర 100. సెంట్ రోజ్ 150, గన్నేరు పూలు 210, నందివర్ధనం 200, కాకడాలు 250, సన్నజాజులు 330, మల్లె 450, కనకాంబరం కిలో ధర 800 రూపాయలు. ప్రతిరోజు పూల ధరలు అందుబాటులో ఉంటాయి. తప్పక KRK Reddy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఆదరించండి. ప్రతిరోజు వచ్చే నోటిఫికేషన్ ద్వారా సమాచారం చూసి తెలుసుకోండి. ధన్యవాదాలు.
25, 25 రూపాయలు, 25, 25, 5, 5, 5, 5, 25, 6, 6, 6, 6, 6, 7, 7, 27, డీలక్స్, 27, 8, 8, 8, 8, 27, 7, 7, 7 రూపాయలు. 40.